అయ్యా మోడీజీ, మీరు చేసింది ఏం బాలేదు, ఏం బాలేదు.
ఏమయ్యా జగ్లక్, ఎందుకు ఏడుస్తున్నావు? ఇంతకు నేను చేసింది ఏంటి హే? అర్థమయ్యేలా చెప్పి ఏడువు హే.
రాజకీయ నాయకులు అన్న తర్వాత స్కాములు చేయరా, కేసులుండవా? మీరు కొత్త చట్టాలు తెచ్చి మా కడుపు కొడుతూ ఉన్నారు.
అడ్డమైన కేసుల్లో జైలు శిక్ష అనుభవించిన రాజకీయ నాయకులకు రాజకీయ అర్హత ఉండదు హే. అది మంచి నిర్ణయమని దేశ ప్రజలంతా హర్షిస్తున్నారు హే.
వాళ్ళు హర్షించడమేమో కానీ ఇక్కడ మాకు బొక్క పడుతుంది హే. అది కాదు మోడీజీ, ఈ చట్టం అమలు చేస్తే ఫస్ట్ బ్యాండ్ పడేది నాకే.
అదేంటయ్యా జగ్లక్ అలా అంటావు? నీకు బ్యాండు పట్టమేంటి హే?
ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడి మీద లేనన్ని కేసులు నా పైనే ఉన్నాయి మోడీజీ. తప్పుడు స్కాములు చేసిన వాళ్ళలో టాప్ ప్లేస్లో నేనే ఉంటా.
మరి అప్పుడు నువ్వు రాజకీయాలకి అనర్హుడివి అవుతావు కదా హే. దేశ ప్రజల శ్రేయస్సు దృష్ట్యా నీలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండడం మంచిది కాదు హే.
నా సంగతి కాస్త పక్కన పెడితే అసలు మా పార్టీలో ఒక్కడికి కూడా అర్హత ఉండదు అప్పుడు. మోడీజీ, అప్పుడు నాతో పాటు మా పార్టీలో అందరూ రాజకీయాల్లో నుండి అవుట్ అయిపోతే ఇక నా పార్టీ ఏమవ్వాలా?
స్వచ్ఛ భారత్ కోసం మేం రాజకీయ ప్రక్షాళన చేస్తా ఉంటే నువ్వు ఏంటి జగ్లక్ నన్ను జిడ్డులా పట్టుకున్నావు హే?
మీ కాళ్ళు పట్టుకుంటా మోడీజీ, నా పైన ఉన్న కేసులు తప్పించుకోవడానికి నా రాజకీయ పలుకుబడి నాకు ఉపయోగపడుతూ ఉంది. రాజకీయాలు లేకపోతే నేను డబ్బు సంపాదించలేను, డబ్బు సంపాదించకపోతే నా కేసులన్నీ మాఫీ చేసుకోలేను. మీరు నా యందు దయ ఉంచాలి మోడీజీ, దయ ఉంచాలి.
నీలాంటి ఆర్థిక నేరస్తుణ్ణి కాపాడి నేను ఈ దేశానికి ద్రోహం చేయలేను హే. భారతదేశాన్ని అవినీతి రహిత దేశంగా మార్చాలని భావిస్తున్నా హే.
ఏ అవన్నీ జరగవు మోడీజీ, అవన్నీ జరగవు. మన దేశంలో అవినీతి, అక్రమాలు, స్కాములు పచ్చగా కలకల్లాడుతూ ఉన్నాయి. అలాంటి వాటి మీద మీరు ఈ కొత్త బిల్లులు వేసి మంట పెట్టకండి, మంట పెట్టకండి.
ఇప్పుడు నీలా అన్ని కేసులు ఉన్న నాయకులు అధికారంలోకి వస్తే ప్రజలకి మీరు మోసం చేస్తారు తప్ప న్యాయం చేయలేరు హే.
న్యాయం అంటే నాకు నా వాళ్లకు చేసుకుంటా. ఇప్పుడు మీరు అంటా ఉన్న ప్రజల్లో నేను నా వాళ్ళు కూడా ఉంటారుగా, అప్పుడది న్యాయమేగా.
నీ ఎదవ తెలివితేటలు నా దగ్గర చూపించకు హే. లిక్కర్ స్కామ్ లో తవ్వే కొద్దీ మీ అందరి బాగోతాలు బయటపడుతున్నాయి హే. వేల కోట్ల స్కామ్ చేసి డబ్బులు అక్రమంగా బంగ్లాల్లో దాచి వాటిని ఎలక్షన్లో దుర్వినియోగం చేసి మీ బ్యాచ్ చాలా తప్పు చేసింది హే.
రాజకీయాలు అన్నాక ఇలాగే ఉంటాయి మోడీజీ. ఇవన్నీ మీకు తెలియనివి కావు. డబ్బులు పంచడం, మళ్ళీ అధికారంలోకి రావడం, మళ్ళీ డబ్బులు పీక్కోవడం, నాన్న వాళ్లకు దోచుకోవడానికి అవకాశం ఇవ్వడం, బయట జనాలకు ముద్దులు పెట్టి దండాలు పెట్టి బొచ్చు నిమిరి మార్కులు వేసుకోవడం, ఇవే రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఎల్లకాలం ఇవే నడుస్తాయి కూడా.
చూడు జగ్లక్, ప్రతిసారి పదే పదే మనీని చేంజ్ చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు ఆ మనీ చేంజ్ సంగతే నాకెందుకు చెప్తా ఉన్నారు?
చెబుతా చెబుతా నీకే చెప్పాలి హే. ఇప్పుడు 500 నోట్లు కూడా మార్చాలి అని అనుకుంటున్నది కూడా కేవలం నీలాంటి వాళ్ళ వల్లే హే.
మీరు ఎన్నిసార్లు మార్చినా మా దగ్గరికి మళ్ళీ బస్తాలు బస్తాలు లారీలు లారీలు మనీ వచ్చేస్తుంది.
100 సార్లు నోట్లని మార్చే కన్నా ఇలాంటి కొత్త చట్టాలు తెచ్చి మీలాంటి రాజకీయ నాయకుల్ని రాజకీయాల నుండి తప్పిస్తే మాకు ఆ నోట్లు మార్చే శ్రమ తప్పుతుంది హే. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా హే. ఇక నీలాంటి వాడి ఆటలు సాగవు హే.
చిన్నాయనా!